కులాలు లేని, మతాలు లేకుండా, ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని అందించడం, ప్రజలకి సౌకర్యం కల్పించడం, ప్రజల్ని గొప్పగా ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత ఉండాలి తప్ప ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ పని చిచ్చు పెట్టే పని, ప్రజలలో అంతరాలు పెంచేటువంటి పని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. కాబట్టి ఇట్లాంటి పద్ధతులను బంద్ చేసుకొని పట్టుదల పోకుండా, మొండిగా వ్యవహరించకుండా ఇవాళ modi సర్కార్ ఏ దేశ ప్రజానికమైతే, ఏ దేశ రైతాంగం అయితే ఇవాళ దుర్మార్గంగా రైతాంగం మీద దౌర్జన్యం చేస్తూ ఉందో, చట్టాలను మేము మార్చుకోమని చెప్పి వాపస్ తీసుకోమని చెప్పి విర్రవీగుతూ ఉందో, చరిత్రలో ఇలాంటి వాళ్లకు ఏ గుణపాఠం దక్కిందో ఇవాళ మీకు కూడా అదే గుణపాఠం దక్కుతుంది. ఇవాళ మనం చూస్తాం చరిత్రలో ఇందిరాగాంధీ కూడా ఇంతకంటే ఎక్కువ చేసింది, కానీ కాలగర్భంలో కలిసిపోయింది. ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా ప్రజల విశ్వాసాలని గౌరవించని వాళ్ళకి, ప్రజల్ని అర్థం చేసుకునే వాళ్ళకి, ప్రజల బలహీనతల మీద స్వారీ చేసిన వాళ్ళకు ఎప్పుడు కూడా మంచిది కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నాం, ఇవాళ 2014 నుంచి ఇప్పటిదాకా 90%, 95% ఎన్నికలు గెలిచిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. 32 జిల్లాలంటే 32 జిల్లాలు జిల్లా పరిషత్ గెలుచుకున్నాం, విర్రవీగలే మేము. ఇవాళ మొత్తం మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అన్నింటి మీద గులాబీ జెండా ఎగిరింది, మేము విర్రవీగలే. 119 సీట్లు ఉంటే 80 సీట్లు గెలిచిన విర్రవీగలే మేము. డెఫినెట్గా ఇవాళ ఎక్కడో కాడ కొంత రిజల్ట్ రాకపోయే వరకు మొత్తం మాదే అనే పద్ధతిలో పూట విషాన్ని చిమ్మే ప్రయత్నం మంచిది కాదు. ఇవాళ స్థాయిని మర్చి మాట్లాడకూడదు. ఇవాళ మేము మాకు ఎంత సంస్కారవంతంగా ఉంటా అంటే, అసెంబ్లీలో ప్రధానమంత్రి గారి గురించి ఒక పార్టీ మాట్లాడితే మేము అన్నాం, ప్రధానమంత్రి ప్రధానమంత్రి వ్యక్తి కాదు, అట్లాంటి కుసంస్కారం ఒడిగట్టదని చెప్పిన వాళ్ళం మేము. ఇవాళ ముఖ్యమంత్రి మీద నీచంగా మాట్లాడడం, మంత్రుల మీద నీచంగా మాట్లాడడం, జైలుకు పంపుతా అని చెప్పడం, ఇవాళ ఎంక్వైరీ చేస్తాం, ఏం ఎంక్వైరీ చేస్తాం? ఎప్పుడు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులకి, ఇలా వచ్చే ఇన్ఛార్జీలకు కూడా తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. తెలంగాణ ప్రజలు అన్నిటి కూడా తర్కించుకోగలిగే శక్తివంతులు. వాళ్ళు సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇట్లాంటి కుసంస్కారాలు కొడగొట్టకుండా, ప్రజల మధ్య చీలిక తేకుండా కన్స్ట్రక్ట్ చేసి ఏమైనా ఉంటే తెచ్చివ్వు. ఇప్పటివరకు ఒక రూపాయి ఇయ్యలే నువ్వు.
మీరు ఏదో మాట్లాడుతున్నారు, ఇక్కడ ఇది కట్టించిన 1,50,000 కోట్ల పైబడి సంవత్సరం ఖర్చు పెడితే మీరు ఇచ్చేంత డబ్బు, నేను ఫైనాన్స్ మినిస్టర్ నాకు తెలుసు, సిఎస్ఎస్ కింద ఇచ్చే డబ్బు 6,000 కోట్లు 8,000 కోట్లు ఇస్తాం. అది కూడా నేను జాగిరి కాదని చెప్పిన మేము. ఇలా ప్రజలు కట్టే పన్నులు దాంతో నడుస్తుంది కేంద్ర ప్రభుత్వం, ప్రజలు కట్టే పన్నులతో నడుస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలు. నీ జాగిరి కాదు, మా జాగిరి కాదు, ఇది ప్రజల జాగిరి అనే విషయం మీరు మర్చిపోతున్నారు. నీవు ఖర్చు పెట్టినా మేము ఖర్చు పెట్టినా ప్రజల పైసలు ప్రజల కోసం అనే విషయాన్ని కూడా మర్చిపోతున్నారు మీరు. అట్లాంటిది మంచిది కాదు, విద్వేషాలు రెచ్చగొట్టదని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నా. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఇట్లాంటి వాళ్ళకు గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తాను.